హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే ఏం చేస్తుర్రు? ఇగో చిట్టి, ఇగో చిట్టి చూడండి. చిట్టి, చిట్టి అయితే అలిగింది అనమాట. ఎందుకు అలిగినావమ్మా?
నేను ఎప్పుడు అలిగిన కొడుక?
చిట్టి.
చిట్టా?
ఆ.
అలిగినవా అమ్మ మంచిగా?
చిట్టినే అన్న.
చిట్టి అమ్మ అవుతుందా నీకు?
ఆ.
ఎట్లా మరి నేను?
నువ్వు కూడా అమ్మవే. నువ్వేమో కన్నమ్మ, ఈమెమో పెంచినమ్మ.
ఈమె పెంచిందా నేను? ఈమె?
ఈమెనే పెంచింది.
ఆ?
అవునా చిట్టి?
ఈమెనే ముగ్గురు నలుగురు పెంచాలా, నిన్ను ఎప్పుడు పెంచిందిరా?
పెంచింది అప్పుడే.
నాకు పోటీకొచ్చి పెంచినవా నన్ను అంట నా కొడుకునే?
అవును.
అవునా? పోటీకొచ్చి పెంచిందా నిన్ను? ఎప్పుడయ్యా? బంగారం అమ్మ, అమ్మ బంగారు తల్లి, అమ్మ బంగారం, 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 బంగారం.
ఓ చిట్టి.
ఓ.